సాధారణ నూనెలతో దైవ అనుగ్రహం పొందే పద్ధతులు, నూనెలతో చేసే పూజల ద్వారా మనసు ఎలా ప్రశాంతమవుతుంది, సంపూర్ణమైన నూనెలో ఆధ్యాత్మిక శాంతి మరియు ఆరోగ్య ప్రయోజనాలు, ఈ నూనెల వల్ల దైవ అనుగ్రహం ఎలా వస్తుంది అనేది ఈ వీడియోస్లో కంప్లీట్గా తెలుసుకుందాం అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ వీడియో సిరీస్లో ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ప్రతి రకమైన నూనె వల్ల మీ జీవితంలో జరిగే అద్భుతాలను, మీరు పొందే ఆధ్యాత్మిక శక్తి, శాంతిని, సంపదను వివరించడం. ఈ వీడియోలు ప్రతి నూనె యొక్క ప్రత్యేకతను, దానిని ఏ రకంగా ఉపయోగించుకుంటే మీరు ఏ రకంగా లాభపడతారు, మీకు ఏ రకంగా అదృష్టం కలిసి వస్తుంది, దాని శక్తిని, ఉపయోగాల్ని తెలుసుకోవటానికి చాలా హెల్ప్ చేస్తాయి మీకు అని పండితులు అంటున్నారు. అందులో భాగంగా ఈరోజు మనం మొట్టమొదటిగా చెప్పుకోబోయే నూనె ఏది అంటే మల్లె నూనెతో దీపం పెట్టడం మీ జీవితం మార్చే ఒక పవిత్ర రహస్యం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఎప్పుడైనా మల్లె నూనెతో దీపం వెలిగించినారా? ఈ సాధన ద్వారా మీరు పొందే అద్భుతమైన ఫలితాలు తెలుసుకోవాలని మీరు అనుకుంటున్నారా? అంతేకాదండి, ఆధ్యాత్మిక శక్తిని, శాంతిని, సంపదను ఆకర్షించడానికి ఈ ప్రాచీన పద్ధతిని మీరు తప్పకుండా అనుసరించాలి అని పండితులు చెప్తున్నారు. ఆధ్యాత్మిక శక్తి, మల్లె నూనెతో దీపం వెలిగించడం అంటే మాత్రమే శక్తివంతమైన ఒక ఆధ్యాత్మిక చర్య అని పండితులు అంటున్నారు. ఈ దీపం వెలిగించడం ద్వారా మీరు భగవంతుడి అనుగ్రహాన్ని అతి తొందరగా పొందవచ్చు. ఇది శాంతిని, ధైర్యాన్ని మరియు దైవ అనుగ్రహాన్ని మీ ఇంటికి తీసుకురావటంలో సహాయం చేస్తుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఈ మల్లెపూలతో నూనెతో దీపారాధన చేసుకుంటే మీకు కలిగే అద్భుతాలు, అదృష్టాలు ఏ రకంగా ఉంటాయో కంప్లీట్గా ఈ వీడియోలో వివరించబడింది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, ఈ మల్లెపూల దీపం అంటే ఈ మల్లె నూనెతో దీపం వెలిగించడం ద్వారా మీరు దైవం దగ్గర శుభ ఫలితాలను ఆకర్షిస్తారు. ఇది మీరు ఎదుర్కొంటున్న అన్ని రకాల సమస్యలను పరిష్కరించడానికి శక్తివంతమైన మార్గం. ఈ మల్లె నూనె యొక్క సుగంధం దీపం వెలిగించి ఆ పవిత్రత సృష్టిస్తుంది. మల్లె నూనెతో దీపం వెలిగించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనేక మంది దీపం వెలిగించి ఆధ్యాత్మిక మరియు శారీరక శాంతిని అనుభవిస్తున్నారు. మల్లె నూనె కేవలం సుగంధంగానే కాదు, మీరు చేసే పూజ ప్రక్రియను పవిత్రం చేస్తుంది. అంతేకాదు, మీకు ధన ద్వారాలను కూడా తెరుస్తుంది అని పండితులు అంటున్నారు. సంపద మరియు ఆర్థిక విజయాన్ని కూడా మీకు అద్భుతంగా అందిస్తుంది. మల్లె నూనెతో దీపం వెలిగించడం వల్ల ఆర్థిక పరిస్థితులు చాలా మెరుగుపడతాయి. మీరు కోరుకునే విజయం, సంపద మరియు విజయం కోసం అది పునఃప్రారంభం అన్నమాట. మీరు ఈ దీపం వెలిగించి ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ మల్లె నూనె దీపం శుభఫలాలను తెస్తుంది. మీరు జ్ఞానం, విజయం మరియు శాంతి అన్నిటినీ అనుభవిస్తారు. దీపం వెలిగించి మీరు ఇష్టమైన దైవం దృష్టిలో ప్రత్యేక స్థానం పొందుతారన్నమాట. మీకు ఇష్టమైన దేవుడి ముందు ఈ మల్లె దీపాన్ని వెలిగించితే మీరు అద్భుతమైన ఫలితాలను అయితే పొందుతారు అని పండితులు అంటున్నారు. మీ ఇంటి నుంచి ప్రతికూల శక్తుల్ని తొలగించటానికి, ఆధ్యాత్మిక శక్తిని పెంచడానికి ఇది ఒక అద్భుతమైన సాధన. ఇల్లంతా శాంతి, సుఖం, ఆనందం పెరిగేలా చేస్తుంది ఈ మల్లె నూనె దీపారాధన కనుక చేస్తే మీరు.
ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిన ప్రధాన విషయాలు ఏమిటంటే, ఈ వీడియో ద్వారా మీ జీవితం, మీ సంపద, మీ ఆరోగ్యం మరియు మీ కుటుంబం శాంతియుతంగా ఉండాలని మీరు కోరుకుంటే ఈ అద్భుతమైన మల్లె దీపం పెట్టడం తప్పనిసరి. పూజ చేసి దీపం వెలిగించండి. మీరు పొందే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. మీరు కూడా ఈ ప్రాచీన పద్ధతిని మీ జీవితంలో అనుసరించాలని అనుకుంటున్నారా? అయితే వీడియో చూసి మీరు ఈ దీపం పెట్టడం ద్వారా మీరు ఏ రకమైన ఆనందాల్ని, అద్భుతాల్ని, సంపదని అందుకుంటారు అన్నది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు మా వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఒక్కో రకమైన నూనెతో చేసే దీపారాధన ఒక్కో విధమైన ఫలితాన్ని ఇస్తుంది. ఏ నూనెతో భగవంతుణ్ణి పూజిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసా? భారతీయ సంస్కృతిలో దీపారాధనకు ఎంతో ప్రత్యేకత ఉంది. పెద్ద పెద్ద పూజలు, వ్రతాలు చేసే సమయం, స్తోమత లేని వారు సైతం నిత్యం ఇంట్లో 2 దీపాలను వెలిగించుకోవాలని పెద్దలు చెప్తారు. ఇలా చేయటం వల్ల ఆ ఇంటికి నరదృష్టి ప్రభావం ఉండదు. అలాగే మానసిక శాంతి, లక్ష్మి కటాక్షం, సౌభాగ్య వృద్ధి జరుగుతాయని నమ్ముతారు. అయితే దీపారాధనకు ఎన్నో రకాల నూనెలను వాడి భగవంతుడి కృపను కోరుకుంటారు. అలాంటి కొన్ని రకాల నూనెలు వాటితో ఏ దేవుణ్ణి పూజిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో అనే విషయాన్ని మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. అంతేకాదండి, ఒక్కొక్క నూనెకి ఒక్కొక్క ఫలితం ఎలా ఉంటుందో ఇక నుంచి సిరీస్ లాగా వీడియోస్ పెడతాము. అందులో ప్రతి ఒక్కటి చూసి తెలుసుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ దీపారాధన అనేది ఎలా ఉంటుందంటే, ఒకటే దీపం, కానీ నూనె మారితే ఫలితం మారిపోతుంది. ఒక్కొక్క నూనెతో దీపం వెలిగిస్తే ఇంట్లోని అన్ని తలుపులు అదృష్టాన్ని ఆహ్వానిస్తాయి. అంత శక్తివంతమైనది ఈ నూనెతో చేసే దీపారాధన అని పండితులు చెప్తున్నారు. అందరూ దీపం వెలిగించుకుంటారు, కానీ ఎలాంటి నూనెతో వెలిగిస్తున్నారు, దాన్ని ఏ దిశలో ఉంచుతున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు, ఎప్పుడు వెలిగిస్తున్నారు అన్నదే మీ ఫలితాన్ని నిర్ణయిస్తుంది. ఈ వీడియోని చూసే ముందు మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. మీరు గతంలో ఎప్పుడైనా దీపం వెలిగించిన తర్వాత మానసిక శాంతిని అనుభవించారా, లేదా ఆ రోజు పని తడబడిందా? ఈ వీడియో చూస్తే మీకు అన్ని సమాధానాలు వచ్చేస్తాయి అని పండితులు చెప్తున్నారు. మీరు ఏ నూనెతో దీపం వెలిగిస్తున్నారో తెలుసా? అదే మీ అదృష్టాన్ని రాసేస్తుంది అని పండితులు అంటున్నారు. వీటిని తెలియకుండా దీపారాధన చేయటం అంటే మన జీవితంలో జరిగే అద్భుతాలని మన చేతులారా మనమే వదిలేసుకున్నట్టుగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. మీరు దీపం వెలిగించడంలో చిన్న చిన్న విషయాలను పట్టించుకోకపోతే కొంతకాలంగా మీ జీవితంలో జరుగుతున్న ఆటుపోటుల వెనుక నిజంగా అదే కారణమై ఉండవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ వీడియోలో ఈ నూనెను ఏ విధంగా ఉపయోగించాలి, ఇప్పుడు చెప్పబోయే నూనెని ఏ రోజు ఎలాంటి దీపం వెలిగించాలి, ఏ దిశలో ఉంచితే ఏ ఫలితం వస్తుంది అన్నదాన్ని మంచిగా శాస్త్రబద్ధంగా భక్తి శ్రద్ధలతో వివరించబోతున్నాము. ఈ ఒక్క వీడియోనే కాదండి, మిగతా అన్ని వీడియోలు చాలా ఉన్నాయన్నమాట. ఈ దీపారాధనకు సంబంధించినవి నెక్స్ట్ ఒకటి ఒకటి వస్తాయి, మీరు అస్సలు మిస్ చేసుకోకండి. మీరు వాటితో చేస్తే ఏ ఏ ఫలితాలు పొందుతారంటే చాలా అద్భుతమైన ఫలితాలే పొందుతారు అని పండితులు అంటున్నారు. మీ ఇంటి దేవాలయాన్ని నిజమైన శక్తి కేంద్రంగా మార్చాలంటే ఈ వీడియోల్ని అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో నుంచి స్టార్ట్ అండి. ఈ వీడియోలో మల్లె నూనెతో దీపం పెట్టడం వల్ల పొందే అద్భుత ప్రయోజనాలను తెలుసుకోండి. దీపం వెలిగించడమే కాక మల్లె నూనెతో దీపం చేసే విధానం, దాని శాస్త్ర సంబంధిత ప్రయోజనాలు, దైవ అనుగ్రహం ఎలా మీకు దొరుకుతుందో మీరు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకోండి అని పండితులు అంటున్నారు. ఈ మల్లె నూనెతో దీపం వెలిగించారా అంటే మీకు సంపద లాభమే కాదు, అదృష్ట మార్గాలు కూడా తెరుచుకుంటాయి అని పండితులు అంటున్నారు. మనం ఎక్కువగా వినే నూనెలు ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కానీ చాలామందికి తెలియని ఒక మంత్రశక్తి కలిగిన నూనె మల్లె నూనె. ఇది అత్యంత విశేషమైనది. శుద్ధమైన మల్లెపూల నుంచి తయారయ్యే ఈ నూనెకు ఒక ప్రత్యేకమైన వైబ్రేషన్ ఉంటుంది. ఇది త్రికాల శుద్ధి, పాప నివారణ మరియు సంపద ప్రాప్తికి ఉపయోగపడుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ నూనె ప్రత్యేకత ఏమిటంటే ఇది శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతికరమైనది. మల్లెపూ అంటే లక్ష్మికి ప్రీతికరం. ఇలా వాసనలతో నిండిన మల్లె నూనెతో దీపం వెలిగిస్తే ఆ దీపకాంతి లక్ష్మీ తేజాన్ని ఆకర్షిస్తుంది. దీనివల్ల ఇంట్లో నిలకడగా ధనం ఉండే విధంగా శక్తులు పనిచేస్తాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ దీపం వెలిగించేటప్పుడు మీరు ఏ అభిష్టాన్ని మనసులో ఉంచుతారో దానికి దారులు తలుపులు అన్నీ తెరుచుకుంటాయి. ఇది కేవలం సంపద కోసమే కాదు, శుభకర్మలు సాధించడానికి గొప్ప మార్గం అని పండితులు చెప్తున్నారు. మల్లె నూనెతో వెలిగించే దీపం లక్ష్మిని ఆహ్వానించే చిహ్నంగా పురాణాలు చెప్తున్నాయి. మన దేశంలో పూజలు, వ్రతాలు, నూనెలతో దీపం వెలిగించడం చాలా శక్తివంతమైన ఆధ్యాత్మిక సాంప్రదాయాలు ఎక్కువే. ఆధ్యాత్మిక శాస్త్రాల ప్రకారం మల్లె నూనెతో దీపారాధన చేయటం ఒక పవిత్రమైన పద్ధతి. ఇది శరీరాన్ని, మనసును, ఆత్మను శుద్ధి చేస్తుంది. అయితే ఈ నూనె దీపం వెలిగించడానికి వెనుక శాస్త్రం కూడా ఉంది అని పండితులు అంటున్నారు. అది ఏమిటంటే మల్లె నూనె యొక్క శక్తి గురించి శాస్త్రాలు చాలా వివరంగా పేర్కొంటాయి. మల్లె పువ్వు అనేది శుభదాయకమైన సుగంధాన్ని ప్రసారించేందుకు ప్రసిద్ధి చెందింది. వేదాల్లో మల్లె పువ్వును దివ్య పువ్వు అని పేర్కొంది. ఇది దేవతలను ప్రసన్నం చేసేందుకు ఉపయోగిస్తారు. దీని సుగంధం మనసును ప్రశాంతంగా ఉంచి ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంచుతుంది అని పండితులు అంటున్నారు. శాస్త్రం ప్రకారం మల్లె నూనెతో వెలిగించిన దీపం అనేక రకాల శక్తులను తీసుకువస్తుంది. దీనికి సంబంధించిన శాస్త్ర విషయాలు ఇలా ఉన్నాయి. సుగంధ శక్తి. మల్లె నూనె యొక్క సుగంధం మన చుట్టుపక్కల శక్తులను సానుకూలంగా మారుస్తుంది. విష్ణుమూర్తి ప్రభావం. మల్లెపువ్వు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహ కటాక్షానికి ప్రసాదిస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ పువ్వుతో మనం పూజలు చేస్తే మన జీవితంలో ధనం, ఆనందం, సకల శుభాలు వస్తాయి అని పండితులు అంటున్నారు. శాస్త్రం ప్రకారం దీపారాధన వెనుక ఉన్న శక్తి ఏమిటంటే, దీపం అంటే ఏమిటి? శాస్త్రంలో దీపం అంటే ఆధ్యాత్మిక శక్తిని. దీపం వెలిగించడం అనేది ఆధ్యాత్మిక ప్రపంచంతో సంబంధం కలిగి ఉంటుంది. దీపం వెలిగించడం ద్వారా మనలోని ఆలోచనలను, దుష్ట శక్తులను, పాపాలను వదిలివేస్తామన్నమాట. శాస్త్రం ప్రకారం ఏ నూనెను పూజ కోసం ఉపయోగించినా అది సరైన పద్ధతిలో మంచి ఉద్దేశంతో చేయాలి. దీపం వెలిగించడానికి మల్లె నూనె అతి శక్తివంతమైనది అని పండితులు చెప్తున్నారు. మల్లె నూనెతో దీపం వెలిగించడం అంటే మన పాపాల నుండి విముక్తి పొందటానికి మంచి మార్గం. ఇది మనసుని, హృదయాన్ని శుద్ధి చేసి విశ్వాసాన్ని పెంచుతుంది మనకి అని పండితులు అంటున్నారన్నమాట. మల్లె నూనె యొక్క ప్రభావంతో మానసిక శక్తి పెరుగుదల కూడా పెరుగుతుందట. శాస్త్రాల్లో మల్లె నూనె దీపం వెలిగించినప్పుడు ఇది మనిషి మనసును మరియు ఆత్మపై ప్రత్యేక స్వభావం చూపుతుందని చెప్తుంది. దీని యొక్క సుగంధం మన ఆలోచనలను శుద్ధి చేస్తుంది. మల్లె పువ్వు అనేది శుభం, శాంతిని, దయని, ఆత్మశుద్ధిని, ప్రేమను పెంచే శక్తిని కలిగి ఉంది. ఇది ఏదైనా అనర్థం శోభికాలను కలిసినప్పుడు ఆ హానికరమైన శక్తులను నాశనం చేయటంలో మనకి దోహదం చేస్తుంది అని పండితులు అంటున్నారు. మల్లె దీపం యొక్క పవిత్రత. మల్లె దీపం గురించి శాస్త్రం చెప్తున్న మరొక ముఖ్యమైన అంశం ఏమిటంటే ఇది ధర్మ పరిరక్షణకు దోహదం చేస్తుంది. ఈ దీపం వెలిగించడం ద్వారా మన పూర్వ పాపాలు నివృత్తి చెందుతాయి. ఈ దీపం పూజా సమయంలో వెలిగించినప్పుడు దాని శక్తి మన మీద చూపుతుంది అని పండితులు అంటున్నారు. మల్లె నూనెతో దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో శాంతి, సమృద్ధి, క్షేమం కలుగుతుంది. మల్లె నూనెతో దీపం వెలిగించడం పరిశుభ్రతను, ఆధ్యాత్మిక శాంతిని తెస్తుంది. మల్లె నూనె దీపం శాస్త్రంలో పూజా విధానం ఎలా ఉంటుందంటే, శాస్త్రంలో దీపం వెలిగించిన పద్ధతిని సక్రమంగా పాటించడం అవసరం. మల్లె నూనెతో దీపం వెలిగించడానికి పూజా విధానం కూడా చాలా ముఖ్యమైనది. సాధారణ పూజా విధానం: ముందుగా ఇంట్లో శుభ్రమైన స్థలం సిద్ధం చేసుకోవాలి. మల్లె నూనెను అందులో పోసి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత ఓం లక్ష్మీదేవే నమః అనే మంత్రాన్ని జపించాలి. మల్లె నూనె శక్తి. దీన్ని శ్రద్ధతో వెలిగించడమే కాకుండా ఎప్పుడు వెలిగించాలో కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. దాని గురించి వివరంగా చెప్పుకుందాం నెక్స్ట్. అంతకంటే ముందు మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. మల్లె నూనెతో దీపం వెలిగించడం వల్ల పాపాలు తొలగిపోవటం మాత్రమే కాకుండా మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక సంతోషం కూడా పొందవచ్చు. శాస్త్రం ప్రకారం ఈ దీపం ద్వారా భక్తి మరియు ప్రతిభ వృద్ధి చెందుతుంది అని పండితులు అంటున్నారు. మల్లె నూనెతో దీపం వెలిగించడం శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం ప్రామాణిక శక్తిని మన ఇంట్లోకి ఆహ్వానించడమే. దీని ప్రభావం వల్ల మన జీవితంలో శాంతి, సంపద, ఆరోగ్యం మరియు ధన ప్రాప్తి లభించవచ్చు. అందువల్ల ఈ పవిత్ర దీపం వెలిగించడం నిజంగా ఒక శక్తివంతమైన పద్ధతి కావటం అని మనం గ్రహించాలన్నమాట.
పురాణాల్లో కూడా మల్లెపూల దీపం ప్రాముఖ్యత గురించి చాలా చక్కగా వివరించారు అని పండితులు చెప్తున్నారు. పురాణాలు అనేవి మనకి ధర్మం, ఆధ్యాత్మికత, జీవన విధానాలపై పాఠాలు చెప్పే అపారమైన గ్రంథాలు. ఈ గ్రంథాల్లో చాలా సందర్భాల్లో పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, దైవ సేవలు తదితర ఆధ్యాత్మిక కార్యాల గురించి వివరణ ఉన్నాయి. మల్లె పువ్వును గురించి, దాని సుగంధం గురించి పురాణాలు చాలా ప్రాముఖ్యంగా పేర్కొంటాయి. దీన్ని పూజ చేయటం ద్వారా శక్తి, శాంతి, సంపద లభిస్తాయి అని అనేక పురాణాలు చెప్తున్నాయి. మల్లె పువ్వు పవిత్రత యొక్క ప్రతీక. మల్లెపువ్వు అనేది పురాణాల ప్రకారం పవిత్రత, శుభం, శాంతి యొక్క ప్రతీకగా భావించబడింది. ఈ పువ్వును సుగంధాలతో కూడింది. ఇది ప్రతి మానవుడి సకల బద్ధతల నుండి విముక్తిని చేస్తుందన్నమాట. మల్లెపువ్వుతో దీపం వెలిగించడం అనేది దైవ సేవలో ప్రతిష్టనీయమైన కార్యమనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ మల్లెపువ్వు నూనెతో చేసే పూజా విధానం వివరంగా ముందు చెప్తారండి. ముందు ఈ ప్రాముఖ్యతలన్నీ తెలుసుకుంటే కానీ మనకి దీని యొక్క అద్భుతమైన ఫలితం అనేది అర్థం కాదు. కాబట్టి ఇప్పుడు దీని గురించి చెప్పుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు నెక్స్ట్ పూజ గురించి మాట్లాడుకుందాం అన్నమాట. ముందుగా అయితే శ్రీ విష్ణు పురాణం ప్రకారం మల్లెపువ్వు అనేది విష్ణుదేవుని అనుగ్రహాన్ని పొందేందుకు కీలకమైన పువ్వుగా చెప్పబడింది. ఈ పువ్వు విష్ణుమూర్తికి అత్యంత ఇష్టమైనది. ఈ పురాణాల్లో మల్లె నూనెతో దీపం వెలిగించడం అనేది దైవ కటాక్షం పొందేందుకు అత్యంత శక్తివంతమైన పద్ధతిగా చెప్పబడింది. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఈ మల్లె నూనెతో దీపాన్ని వెలిగించడం అనేది కుదరదు. ఇది అందరికీ తెలియదు. కాబట్టి ఇది అందరూ తెలుసుకొని మీ మీ బాధల నుంచి విముక్తి పొందండి అని పండితులు చెప్తున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి వివరాలు అయితే చెప్పబడ్డాయి ఈ వీడియోలో. లక్ష్మీదేవి, విష్ణుదేవుడు, శివమహాదేవుడు తదితర దేవతలు మల్లెపూతో పూజించినప్పుడు శక్తి, సంపద, ఆనందం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, లక్ష్మీదేవి పూజలో మల్లెపూను సమర్పించడం ఒక అత్యంత శక్తివంతమైన కార్యం. లక్ష్మీ పురాణం ప్రకారం మల్లెపూ అనేది లక్ష్మీదేవి పట్ల అత్యంత శ్రద్ధాభావాన్ని చూపే చిహ్నం అన్నమాట. మల్లెపూతో దీపం వెలిగించటం అంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుని ధన సంపదే కేవలం రాదండి, ఆధ్యాత్మిక శాంతి కూడా పొందవచ్చు ఇట్లా చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. అంతేకాదు, పురాణాల్లో చెప్పబడినట్లు మల్లెపూతో వెలిగించిన దీపం పాపాలను నశింప చేయటానికి ఎంతో శక్తివంతమైంది. మహాలక్ష్మి పురాణంలో కూడా చెప్పబడింది ఇదే. ఈ దీపం వల్ల ఏదైనా పాపం ఉన్నప్పుడు అది మటుమాయం అవుతుంది అని పండితులు అంటున్నారు. ఎవరైనా పూజా విధానంలో తప్పులు చేసి ఉంటే ఆ పూజలు చేసిన సమర్పణలు మల్లె దీపం వెలిగించడం ద్వారా సరిపోతాయన్నమాట. అంతేకాదు, పురాణాల్లో వాస్తుశాస్త్రానికి కూడా ఎంతో ప్రాముఖ్యం ఉంది. మల్లె నూనెతో వెలిగించిన దీపం వాస్తు దోషాలను దూరం చేసి ఇంట్లో శాంతిని తీసుకువస్తుంది. ఇంట్లో శుభాల కోసం, శక్తి వృద్ధి కోసం ఏ విషయంలోనైనా మనం సంపూర్ణంగా తెలుసుకుని దాన్ని ఆచరిస్తే కనుక మనం పొందే లాభాలు అంతా ఇంతా కావు అని పండితులు అంటున్నారు.
అంతేకాదు, శ్రీ విష్ణు పురాణం, లక్ష్మీ పురాణం, మహాశివ పురాణం వంటి పురాణాలు పూజలు చేస్తున్నప్పుడు మల్లెపూలను ఉపయోగించడం ద్వారా దేవతలను పూజించడంలో పురాణాలను బట్టి మల్లెపువ్వు ఒక అమూల్యమైన భాగం అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. శివ మహాపురాణంలో పూజలో శివుడికి కూడా మల్లెపువ్వుతో పూజిస్తే ఆయన అనుగ్రహం పొందవచ్చు. బ్రహ్మ వివరణలలో కూడా పూజ సమయంలో మల్లెపువ్వును ఉపయోగించడం ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది అని చెప్పబడింది అని పండితులు అంటున్నారు. మల్లె దీపం మరియు పూజా విధానాలు. పురాణాల ప్రకారం మల్లె నూనెతో వెలిగించిన దీపం ప్రత్యేకంగా శుభకార్యాల సమయంలో పౌర్ణమి, శుక్రవారం, నవరాత్రి వంటి సమయాల్లో వెలిగించడం అనువైంది. దీని ప్రభావం చాలా శక్తివంతమైంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, పురాణాల్లో మల్లె పువ్వు మరియు దీపశక్తి సంపద, ఆధ్యాత్మిక శాంతి, ధర్మం మరియు విజయం అనేవి కూడా పెరిగినట్లు చెప్తున్నాయి. అంటే ఈ మల్లె పువ్వు నూనెతో దీపం చేయటం, దీపారాధన చేయటం వల్ల వారి వారికి చేసిన వారికి శక్తి, సంపద, ఆధ్యాత్మిక శాంతి, ధర్మం మరియు విజయం అనేవి కూడా వారికి పెరిగినట్లు చెప్తున్నాయి. ఈ పవిత్ర పువ్వు మరియు దీపం యొక్క ప్రభావాన్ని నమ్మకం మరియు శ్రద్ధతో చేస్తే దేవతలు ఆశీర్వదిస్తారు. జీవితంలో అదృష్టం, శాంతి, ధనం చేరుతుంది. మల్లె నూనెతో దీపం వెలిగించడం పురాణాల ప్రకారం అనే ఆధ్యాత్మిక జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతున్నదన్నది నిజం అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మల్లె నూనె మల్లె నూనె అంటున్నారు కదా, మరి పూజ చెప్పే ముందు ఈ మల్లె నూనెని ఎలా తయారు చేసుకోవాలో కూడా వివరంగా చెప్పబడింది. ఇప్పుడు మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చక్కగా అర్థమవుతుంది. మల్లె నూనె అనేది చాలా శక్తివంతమైన సుగంధ నూనె. ఇది సాధారణ మల్లె పువ్వు, సాధారణ నూనె లేదా జోలో నూనెతో తయారవుతుంది. ఈ నూనెను పూజలకు, దీపారాధనలకు మరియు శరీరానికి ఉపయోగించడం ద్వారా శక్తి, శాంతి, సౌమ్యత పొందవచ్చు. మల్లె నూనెను తయారు చేసే పద్ధతిని ఇక్కడ బాటిల్ పెట్టుకుంటాం కదండి, తయారు చేసి నూనెను నిల్వ ఉంచుకోవటానికి ఆ బాటిల్ అన్న తీసుకోండి. తయారు చేసే విధానం ఎలాగంటే, మల్లె పువ్వుల్ని ముందుగా మంచి తాజా మల్లె పువ్వుల్ని సేకరించండి. పువ్వును పూర్తిగా విరిగిపోయినవి కాకుండా పూసినవి కావాలన్నమాట. మొగ్గలు మొగ్గలు కూడా ఉండకూడదండి. పువ్వులు పరిమాణం, రంగు మరియు సుగంధం చాలా ముఖ్యం అన్నమాట. ఇవి ఉత్తమమైన నూనె తయారీకి సహాయం చేస్తాయి. ముందుగా పూలని తీసుకొని మంచిగా శుభ్రంగా కడగాలి. ఎట్లాంటి చెత్త చెదారాలు లేకుండా తీసి శుభ్రంగా చేయాలి. పురుగులు అట్లాంటివి అనేవి ఉంటాయి కదండి, అవి కూడా తీసేసి పువ్వులను కడిగిన తర్వాత వాటి మీద ఉన్న నీటిని పూర్తిగా తొలగించాలి. పువ్వులని పెద్ద గాజు పాత్రలో లేదా ఒక బాటిల్లో పెట్టండి. పెట్టి ఇప్పుడు మీకు కావాల్సిన నూనెను తీసుకొని పువ్వుల మీద పోయండి. సాధారణంగా కొబ్బరి నూనె లేదా జోలో నూనె మంచి సుగంధాన్ని కలిగి ఉంటుంది. పువ్వులను నూనెతో నిండిపోయే వరకు నూనె పోయండి. పువ్వులు నూనెలో పూర్తిగా ముంచేలా చూసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గాజు బాటిల్లో లేదా మూత పెట్టగలిగే పాత్రలో ఉంచండి. బాటిల్ని మూత పెట్టి నూనెను సుమారు 5-7 రోజుల పాటు అండి, డైరెక్ట్గా సూర్యరశ్మి లేకుండా నీట్ అలాగే ఉంచండి అనమాట. నూనెతో కదలపకుండా ఉంచితే 5-7 రోజుల తర్వాత మీరు నూనెను తిప్పి తీసి పువ్వులను వేరే దాంట్లో ఉంచండి. ఇది ఒక సున్నితమైన నూనెగా తయారవుతుంది. దీన్ని మీరు ఉపయోగించవచ్చు అన్నమాట. తయారైన నూనెను సురక్షితంగా నిల్వ ఉంచుకోవాలి. ఈ నూనెను మీ అవసరానికి అనుగుణంగా గాజు లేదా ప్లాస్టిక్ పాత్రలో నిల్వ ఉంచవచ్చు. ఈ నూనె సుగంధంతో ప్రేరణ కలిగించి శరీరానికి పూసుకోవచ్చు, పూజలలో ఉపయోగించవచ్చు, దీపారాధనలు చేయొచ్చు. చాలా చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ మల్లె నూనె ఏ రకంగా ఉపయోగాలు ఉంటాయి అంటేనండి, మల్లె నూనెను పూజలో ఉపయోగించడం వల్ల శుభకార్యాలు పూర్తి అవుతాయి. ఏమన్నా పనులు చాలా లేట్ అవుతున్నాయి, మనకి కావట్లేదు ఎలా అనుకున్నవారు ఈ మల్లె నూనెతో దీపం పెట్టారనుకోండి, ఎమ్మటే పనులు జరిగిపోతాయి అని పండితులు అంటున్నారు. దీపారాధనకు చాలా విశేషమైన పూజలకు ఈ నూనె మంచి అనుగ్రహాన్ని అందిస్తుందన్నమాట. అంతేకాదండి, ఈ నూనెని శరీరంలో మసాజ్ చేయటం ద్వారా ఏంటంటే ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మానసిక ఒత్తిడిని తొలగించడంలో మరియు శరీర సమతులనంలో పరిగణనలోకి బాగా సహాయపడుతుందన్నమాట. ఇది వాసన కూడా ఎట్లుంటుందంటే, ఈ దీపం పెట్టేసరికి ఇంట్లో మంచి వాసన కలిగి శాంతియుత వాతావరణాన్ని తీసుకురావటంలో సహాయపడుతుందని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా మల్లె నూనెను తయారు చేయటం ద్వారా మీరు ఇంట్లో స్వచ్ఛమైన మరియు పవిత్రమైన వాతావరణాన్ని సృష్టించవచ్చు. పూజలు మరియు శక్తి సాధనాల్లో ఈ నూనెను ఉపయోగించడం చాలా శ్రద్ధతో చేయండి. ఎందుకంటే ఇది భగవంతుడి అనుగ్రహాన్ని తీసుకురావటంలో ఒక ఘనమైన పాత్రను పోషిస్తుందని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఈ మల్లె దీపం అనేది శక్తివంతమైన మరియు పవిత్రమైన దీపం. మల్లె నూనెతో వెలిగించిన దీపం అనేక ఆధ్యాత్మిక ప్రయోజనాలను అందిస్తుంది. దీన్ని ప్రత్యేకంగా నమ్మకం, శాంతి మరియు ధన ప్రసాదం కొరకు చాలా పవిత్రంగా భావించబడుతుంది. దీన్ని వెలిగింపు పద్ధతి అదనంగా మానసిక స్థితిపై కూడా ప్రత్యేక ప్రధాన ప్రభావాన్ని చూపుతుంది. రెండు అంశాలని తెలుసుకుందామండి. మల్లె నూనె దీపం కనుక దీన్ని వెలిగించే ముందు మలినాలు మరియు రుద్దలేని విషయాలను తొలగించడం ముఖ్యం. మీ ఇంటిలో అన్ని రకాల మలినాలు, అశుభ కర్మలు వేరుపడినట్లుగా ఉండాలి. దీపాన్ని వెలిగించే ముందు మీ శరీరం మరియు మనసును పవిత్రంగా ఉంచుకోండి. పవిత్రమైన దుస్తులు ధరించి తగిన నిర్మలంతో నీరుతో అంటే స్నానం చేసి ఈ పూజ చేసుకోవటం చాలా ఉత్తమం అండి. మల్లె దీపాన్ని సాధ్యమైనంత పవిత్రమైన స్థలంలో వెలిగించాలి. ఈ దీపాన్ని ప్రధానంగా లక్ష్మీ పూజ, శివ పూజ లేదా శక్తి పూజ వంటి పవిత్ర పూజల్లో ఉపయోగిస్తారు. అంతేకాదండి, నమ్మకంతో ఈ దీపాన్ని వెలిగించండి. మల్లె దీపాన్ని పవిత్రంగా మరియు నమ్మకంతో వెలిగించడం చాలా ముఖ్యం. దీపం వెలిగించేటప్పుడు భగవంతుడిపై నమ్మకం ఉండాలి. దీపం వెలిగించినప్పుడు ప్రార్థన చేయడం ద్వారా మరింత శక్తిని పొందవచ్చు. మల్లె దీపం వెలిగించడానికి మంచి సమయం, శుభదినాలకు ప్రాధాన్యత ఇవ్వబడింది. శుక్రవారం, సోమవారం మరియు ద్వాదశి వంటి రోజుల్లో దీపాన్ని వెలిగించడం మరింత పవిత్రంగా భావిస్తారు అని పండితులు చెప్తున్నారు.
అంతేకాదండి, ఈ మల్లె నూనెతో దీపం వెలిగించడం వల్ల శరీరంలో ఉన్న దరిద్రకారక గ్రహ దోషాలను పోగొడుతుంది, లక్ష్మీ కటాక్ష కలుగుతుంది. ముఖ్యంగా శుక్రవారాల్లో ఈ దీపారాధన చేస్తే ఆదాయ మార్గాలు అనూహ్యంగా తెరుచుకుంటాయన్నమాట. ఈ పూజ ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలంటే, మల్లె నూనెతో దీపారాధన చేయదలిచిన వారు ప్రతి శుక్రవారం లేదా పౌర్ణమి రోజున దీపం వెలిగించాలి. ఉదయం లేదా సాయంత్రం పూజ సమయాన దీపం వెలిగించవచ్చు. అయితే సాయంత్రం సమయం చాలా శ్రేష్టమైందని పండితులు చెప్తున్నారు. ఎలా వెలిగించాలి? తాబేలు లేదా వెండి దీపాన్ని తీసుకోవాలి. మల్లె నూనెను శుభ్రంగా అందులో పోయాలి. 2 వత్తులతో దీపం వెలిగించాలి. దీపాన్ని ఉత్తర దిశ లేదా ఈశాన్య దిశ వైపు చూస్తూ ఉంచాలి. దీపం వెలిగించిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఫలితాలు ఎలా ఉంటాయి? ఇంట్లో నగదు నిలకడగా ఉంటుంది, ఖర్చులపై నియంత్రణ వస్తుంది, కొత్త ఆదాయ మార్గాలు కలుగుతాయి, ఇంట్లో శాంతి సంపదతో కూడిన శుభశక్తులు స్థిరపడతాయి. ఈ దీపం వెలిగించేటప్పుడు మీరు ఏ అభిష్టాన్ని మనసులో ఉంచుతారో దానికి దారులు తలుపులు తెరుచుకుంటాయి. ఇది కేవలం సంపద కోసమే కాదు, శుభకర్మలు సాధించడానికి గొప్ప మార్గం అని పండితులు చెప్తున్నారు. సాయంత్రం పూట ఈ పూజను మీరు 6 నుంచి 7 మధ్యలో చేయండి. చాలా మంచి ఫలితాలను అయితే అందుకుంటారు. ఏ రకంగా చేయాలి దీపారాధన అన్నది మరి ఇంకొకసారి అండి. శుభ్రమైన గది లేదా ఇంటి ఆలయంలో దీపం వెలిగించండి. అంటే మీ దేవుడి గదిలో తాబేలు లేదా వెండి దీపాన్ని తీసుకొని శుద్ధమైన మల్లె నూనె పోసి 2 వత్తులతో దీపం వెలిగించండి. వెలిగించి మహాలక్ష్మి మంత్రాన్ని చదువుకోండి. ఈ దీపం ముందు మీ కోరికలన్నీ చెప్పుకోండి, లక్ష్మీ తల్లిని ఆహ్వానించండి అని పండితులు చెప్తున్నారు. ఇట్లా చేయటం వల్ల మీకు వచ్చే ఫలితాలు ఏంటంటే ఆకస్మికంగా డబ్బులు ఎట్నుంచి వచ్చుడు మొదలవుతాయి. అంతేకాదు డబ్బులు మంచిగా ఖర్చు అవ్వకుండా చేతిలో ఉంటాయి. చాలామంది అంటుంటారు కదండి, ఎంత సంపాదించినా ఉండట్లేదని. వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. వారికనే కాదండి, ఎవరికైతే డబ్బులు కావాలనుకుంటున్నారో వారందరికీ కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. కొత్త కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి, ఇంట్లో శుభశక్తులు స్థిరపడతాయి, దరిద్ర నివారణ అవుతుంది, అప్పుల భారాలు తేలిక అవుతాయి, ఆత్మశాంతి అన్నమాట. మనసులో ప్రశాంతత, ఆత్మీయత పెరుగుతుంది. ఇంటి వాస్తు దోషాలు కూడా నివారణ. ఈ దీపకాంతి వల్ల ఇంట్లోకి శక్తి సమతుల్యంగా ఉంటుందన్నమాట. ఈ దీపం పెట్టేటప్పుడు తప్పక పాటించవలసిన జాగ్రత్తలు ఏమిటంటే, వత్తులు పసుపు రంగు కాటన్తో తయారైనవే కావాలి. దీపం వెలిగించే చోట శుభ్రంగా ఉండాలి, అశుద్ధంగా ఉండకూడదు. దీపాన్ని వెలిగించిన తర్వాత ఎటువంటి బహిరంగ మాటలు మాట్లాడకుండా మంత్రజపంలోనే ఉండాలి. మీరు పూజ చేస్తున్నంతసేపు దీపాన్ని ఎప్పటికీ పక్కకి చూడొద్దు, దాన్ని నేరుగా చూసి శ్రద్ధగా పూజించాలి. ఇది దీపం వెలిగించినప్పుడు అటు ఇటు చూసుకుంటూ చేయొద్దండి, దీపాన్నే చూసుకుంటూ పూజ చేయండి. ఇంకా అద్భుతమైన ఫలితాలని వెంటనే పొందుతారు అని పండితులు అంటున్నారు. దీపం ఆరిపోతే వెంటనే ఆ నూనెను పారవేయకుండా శుభ్రమైన గుడ్డతో తుడిచి వదిలేయండి అని పండితులు అంటున్నారు. ఎవరు చేయాలి ఈ మల్లె దీపారాధన అంటే, ఎవరైనా ధన సంపద, వాస్తు శాంతి, ఆదాయ మార్గాల కోసం ప్రయత్నిస్తున్నారో వారు చేయవచ్చు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు, వ్యాపారంలో నిలకడ కావాలనుకునేవారు, ఇంట్లో శాంతి కలిగించాలనుకునే గృహిణులు, ఆత్మశక్తిని పెంచుకోవాలనుకునే భక్తులు మల్లె నూనెతో దీపం వెలిగించి కేవలం వెలుగే కాదు, మల్లె నూనెతో వెలిగించిన దీపం కేవలం వెలుగే కాదు, ఇది లక్ష్మీ కటాక్షానికి ఆహ్వానం. ఇది మన అదృష్టాన్ని ఆహ్వానించే ప్రాక్టికల్ మార్గం. చిన్న మార్పే కానీ జీవితాన్ని మార్చే శక్తి ఉంటుంది. ప్రతి శుక్రవారం దీపం వెలిగించండి, నిత్యం లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందండి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవటానికి ఇది మీకు స్ఫూర్తినిస్తుంది. ప్రతిరోజు ఈ దీపం వెలిగించిన మీ ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవచ్చు అని పండితులు అంటున్నారు. శుక్రవారాలు వెలిగించాలనుకున్న వారు, రోజు కుదరదనుకున్న వారు, రోజు చేయలేని వారు శుక్రవారాలు వెలిగియండి. అట్లా కాదు, మాకు జీవితంలో శాంతి, సంపద, ధైర్యం మరియు విజయాన్ని ఆకర్షించేందుకు ప్రయత్నించాలి అనుకునే వాళ్ళు ప్రతిరోజు మీ ఓపికను బట్టి ఈ దీపాన్ని వెలిగించుకుంటే చాలు. మీరు అనుకున్న లక్ష్యాలని చేరుకోవటానికి ఇది మీకు స్ఫూర్తినిస్తుంది. మీ జీవితంలో అద్భుతమైన మార్పు చుట్టానికి మల్లె నూనెతో దీపం వెలిగించండి. దేవుని అనుగ్రహం ఎప్పుడు మీతోనే ఉంటుంది. మీరు కూడా ఈ పవిత్ర ఆచారాన్ని మీ ఇంట్లో ప్రారంభించండి.